మీరు మాట్లాడుతుంటే నేను
పీటర్ గారు ఎందుకు సార్? ఉన్న పాస్టర్స్ అందరూ కూడా ఎక్కడికి వెళ్ళారు ఆ రోజు?
ఎక్కడ ఎక్కడ వెళ్ళారు? ఒక్కరు బయటకి రాలేదు
అజయ్ పాస్టర్ ఎక్కడికి వెళ్ళారు ఆ రోజు?
మీరు ఎక్కడికి వెళ్ళారు చెప్పండి సార్.
సార్.
మీరు ఎక్కడికి వెళ్ళారు ఆ టైంకి?
సార్ అప్పుడు నా ఏం ఏమండి సార్, అప్పుడు నాకు నాకు ఈ అసలు ప్రవీణ్ గారే తెలియదు అప్పుడు.
మీరు ఏం చేశారు? మీరేం చేశారు? మీరు ఎక్కడికి వెళ్ళారు?
మీరందరు మీరు
మళ్ళీ మీకు తెలియనప్పుడు మళ్ళీ మేము ఏం చేస్తామండి?
అప్పుడు తెలియదు, కానీ మీ మీ మీరందరూ అప్పుడు సార్ మీరు పాస్టర్ కాబట్టి మీ ఏమండి
ఇప్పుడు ఫైట్ చేస్తున్న వాళ్ళకైనా మీరు సపోర్ట్ చేయాలి కదా. ఇప్పుడు ఏం సపోర్ట్ చేస్తున్నారు మీరు? గొంతు నొక్కినట్టు కనబడుతుంది. ఒకవేళ మీకు మీ మనోభావన దెబ్బతీసినట్లయితే మాలాంటి క్రైస్తవ పెద్దలు ఉన్నారు సమాజంలో, వాయిస్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు. మీరు వెళ్ళి ఒక మాట ఏం చెప్పారా ఎవరికైనా? ఇలాగ మరియమ్మ గారి గురించి ఇలా అన్నాడు, విగ్రహాల గురించి అన్నాడు, అది తప్పండి, అలా అనకూడదు, ఇంకోసారి అంటే బాగోదని చెప్పి క్రైస్తవ పెద్దల్ని కానీ ఎవరినైనా మీరు సంప్రదించారా?
సార్, చాలా మంది చాలా మందితో మాట్లాడామండి. వాళ్ళు మాట్లాడదాము, ఒక నిమిషం సార్, సార్ ప్లీజ్ కొంచెం పేషెన్స్ ఉండండి ప్లీజ్, రిక్వెస్ట్ you గురుగారు, కొంచెం రిక్వెస్ట్
నాకెందుకు ఫోన్ చేయలేదు మీరు? కాదండి, మీరు నాకెందుకు ఫోన్ చేయలేదు? గురు గురుగారు అదే అండి జోసెఫ్ గారు, ఇప్పుడు క్రైస్తవ సమాజంలో ఒక వాయిస్ గా నేను నిలబడి మాట్లాడుతూ ఉన్నప్పుడు అజయ్ బాబు గారి గురించి నాకు ఎందుకు చెప్పలేదు మీరు?
సార్. మీరు మీరు ఇప్పుడే తెలిసింది కదా సార్, మీ గురించి నాకు ఇప్పుడే తెలిసింది.
మీరు మీకు ఆయన పరిచయం లేదు కదా
మీరు అట్లా అంటే సరే, వేరే పాస్టర్స్కి ఎవరికి చెప్పారు మీరు?
ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ ఒక పని చేద్దాము. ఇప్పుడు తెలుసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం అందరము ఒక వేదికలో చర్చించుకొని ఒకటే, ఇకపై ఎలాంటి కాంట్రవర్సీస్ జరగొద్దు, ఇకపై ఎలాంటి మృత్యులు జరగొద్దు, ఇకపై ఎలాంటి అటాక్స్ జరగొద్దు.
ఏ పాస్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పారు? కాదండి, మీ ఫోటో నాకు వచ్చింది red టీవీలో మీరు బొట్టు పెట్టుకొని ఉన్నారు కదా, మీరు క్రైస్తవులు ఎవరు బొట్టు పెట్టుకోరు కదా, మీరు బొట్టు ఎందుకు పెట్టుకున్నారు సార్?
Next future sir, few సార్ ఇది this is my personal sir, this is my
మళ్ళీ పర్సనల్ నంబర్ మీరు క్రైస్తవులు కాదు కదా, ఏ క్రిస్టియన్ కూడా బొట్టు పెట్టుకోరండి.
okay you declare, మీరు డిక్లేర్ చేసుకోవచ్చు, నేను క్రైస్తవం కాదని చెప్పి మీరు
జై శ్రీరామ్ అని చెప్పి అన్నారు, ఏ క్రిస్టియన్ అన్నాడు, ప్రాణం
బ్రో.
డిక్లేర్
పోయినా కూడా అన్నారు.
అతని వ్యక్తిగత విషయం, తన ఇష్టం సార్, తను ఎలా అయినా బ్రతకొచ్చు.
Is not a Christian కదండి, that's what we are saying.
sir అది మీ Okay, అది మీరు మీరు అనుకుంటే నేను క్రిస్టియన్, మీరు అనుకోకపోతే నేను క్రిస్టియన్ కాదు, అది మీరు చెప్తేనే కాదు కదా.
ఆయన క్రిస్టియన్ అని చెప్పి క్రైస్తవుల మీద దాడి చేస్తున్నాడని చెప్పి క్లియర్ గా కనబడతా ఉంది కదా. మీరు క్రిస్టియన్ అని చెప్పి క్రైస్తవ క్రిస్టియన్ ముసుగు వేసుకొని వెనకాల నుంచి ఎవరు నడిపిస్తున్నారనే మాకు ఖచ్చితంగా మీరు అక్కడ తేలిపోతా ఉంది కదా.
అచ్చా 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 ఓకే, నిరూపించండి సార్
రైట్ సార్, ఒక ఒక్క నిమిషం పీటర్ గారు, ఇక్కడ నా ప్రశ్న ఒకటి ఉంది జోసెఫ్ గారికి సార్. అంటే ఇప్పుడు అజయ్ పాస్టర్ గారి పైన మీరు ఎందుకు పెట్టారంటే బయట ఇష్యూస్ జరగకూడదు, ఒక ఇండియన్ గా, ఒక సెక్యులర్ గా నేను అందుకనే శాంతి భద్రతల కోసం అజయ్ పాస్టర్ గారి పైన కేసు పెట్టాను అన్న అన్నారు ఆపడానికి, కరెక్టా?
ఆపడానికి.
ఏ ఏంటి ఆపడానికి?
మిగతా వాళ్ళందరితో కలిపి పెట్టొచ్చు కదా, అందరినీ చేర్చి పెట్టొచ్చుగా, కేవలం అజయ్ గారి పైన ఎందుకు పెట్టారు?
సార్. ఇప్పుడు నేనేమన్నాను, లిస్ట్ లిస్టింగ్ రెడీ అవుతుంది, మీరు చూడండి. ఇది ఇది ఆరంభం, ఆరంభించాను కదా. ఖచ్చితంగా రాబోయే కాలంలో, రాబోయే రోజుల్లో డెఫినెట్లీ మీరు అనుకునే వాళ్ళకన్నా ఎక్కువ ఎక్కువనే అవుతుంది, తగ్గి తగ్గడం ఉండదు
ఏం కాదు సార్, ఏం కాదు,
అన్ని మతాల్లోనే ఉంటారా? కేవలం
ఖచ్చితంగా. ఖచ్చితంగా
ఏమి కాదు, చెప్పినంత ఈజీ కాదండి.
ఇక్కడ I'm not only favouring Hindu.
మేము సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తున్నాము,
నేను నాకేం కావాలి, మన మన సిస్టమ్ అనేది పాడవద్దు, మన పిల్లలు పాడవద్దు సార్, మన పిల్లలు పాడవద్దు, నా పిల్లలు పాడవద్దు, మన సొసైటీ బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి, మన పిల్లలు కొట్లాడుకోవద్దు సార్.
సంవత్సరాల నుంచి కేసులు పెడతా ఉన్నాము. అవన్నీ ఉట్టి కల్లివల్లి మాటలే.
నేను మాట ఐదు పది పది సంవత్సరాలు బతుకుతాను, కానీ నా పిల్లలకి ఏం పెట్టిపోతాను? గొడవలా? నాకు గొడవలు వద్దు, నా పిల్లలు హాయిగా ఉండాలి. మన పిల్లలు, నా పిల్లలు అంటే మీ పిల్లలు కూడా నా పిల్లలే సార్. ఇప్పుడు అజయ్ బాబు గారి పిల్లలు నా నా చెల్లె పిల్లలు అనుకుంటా నేను, అంతేగాని ఏదో ఇది ఇది
ఉమ్.
చెల్లె పిల్లల్ని రోడ్డు మీదకి ఈడ్చారు కదండి మీరు.
పెద్ద భూతద్దం పెట్టి చూడకండి. ఇది నేను దీన్ని స్టాప్ చేయాలని చెప్పి ముందుకు వచ్చాను.
ఏం మనిషి అండి మీరు? చెల్లె పిల్లల్ని రోడ్డు మీదకి ఈడుస్తాడా? చెల్లె అంటే ఆయన నీకు బావ అవుతాడు.
ఏ ఏ రోడ్డు మీదకి ఇచ్చాను సార్?
బావని జైల్లో పెడతారా అండి?
సార్ మీరు అడగండి.
చెల్లె కుటుంబం బాగుండాలనుకుంటారు కానీ బావ కానీ జైల్లో పెడతారా?
ఇప్పుడు ఇందాక నేను సార్ కన్నాను, ఒకసారి చెల్లెమ్మతో మాట్లాడివ్వండి, ధైర్యానికి మేమున్నాము, మనమున్నాము, మనమందరం ఉంటాము, ప్రతి భార్య భారతీయుడు నీకు అన్నలాంటి వాడు ఉంటాము
ఉమ్.
ఏం జైల్లో పెట్టిన తర్వాత మీరు మాట్లాడి మేము ఉన్నా అని చెప్తారా?
సార్. జైలు జై అది జైలు అనకండి సార్.
ఆ!
ఇప్పుడు ఆయనను ఆపడా ఆపే ప్రయత్నం అది. ఆయన ముందు ముందు వెళ్ళి ఇంకా ఇంకా ఇలాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయొద్దు అని చెప్పి ఆపే ప్రయత్నం అది.
ఏ విషయంలో ఆపడానికి? అవునండి. క్రైస్తవ సమాజంలో పెద్దలు ఉన్నారు. పెద్ద పెద్ద పాస్టర్స్ ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది.
మళ్ళీ ఏ ఏం చేసిండు సార్?
వాళ్ళ దగ్గర మీరు మాట్లాడేయాల్సింది.
ఒక మనిషి చచ్చిపోయిండు, ఏం చేసిండ్రు మీరు? ఒక మనిషి ప్రాణం పోయింది.
మీరెందుకు కేసు పెట్టిర్రు పోయి? ఎవరు చంపిర్రో తెలుసా మీకు?
ఆ నిరూపించండి సరే, నిరూపించండి సార్, నిరూపించండి సార్, నిరూపించండి సార్.
ఎవరు చంపారో తెలుసా? క్రైస్తవులు చంపారా? మీరు ప్రవీణ్ పగడాల గారు మళ్ళీ మాట్లాడేటప్పుడు, డిబేట్లు చేసేటప్పుడు ఏం చేస్తున్నారు?
కరెక్టే సార్, ఒక పని చేయండి, నిరూపించండి.
నిద్రపోతున్నారా?
ఎవరు చంపారు అంటున్నారు కదా, నిరూపించండి, అది తెచ్చివ్వండి, దాన్ని నేను తీసుకోపోతా సార్.
ఆ! నిరూపించేది గవర్నమెంట్ నా చేతిలో ఉంటే నేను నిరూపించేటోడినండి.
సార్ మీ మీ మీడియా ముందు నేను నేను డిక్లేర్ చేస్తున్నా,
ఉమ్.
ఆ!
వీళ్ళు ఏదైతే అంటున్నారో ఎవరు చంపారు చంపారు అది తెచ్చి నాకు ఇవ్వండి.
ఉమ్.
నేను పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి వాడిని అరెస్ట్ చేయించే బాధ్యత నాది.
ఉమ్.
బీయింగ్ అ జోసెఫ్ నేను చెప్తున్నాను, ఎవరైనా సరే, ఆడు ఎవరైనా కానీ నాకు ఆధారాలు తెచ్చివ్వండి.
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి, అనిత మేడం దగ్గరికి వెళ్ళి నేను వాళ్ళని అరెస్ట్ చేపించకపోతే నన్ను సమాజంలో పెట్టి మీరు నిలదీయండి.
ఉమ్.
నేను రాసిస్తున్నాను, ఒక మీడియా పరంగా చెప్తున్నాను, ఎవరైనా సరే మర్డర్ జరిగింది, చేశాడు, ఇందులో వీళ్ళ హస్తం ఉంది, ఖచ్చితంగా వాళ్ళని తెచ్చి వాళ్ళ వాళ్ళ గురించి చెప్పండి.
తేజ గారు
వాళ్ళని లోపల లేపియకపోతే నేను
ఆయన మరీ చిన్న పిల్లోల్లా మాట్లాడుతున్నాడండి జోసెఫ్ గారు.
సార్ ఇదేంది
ఆ! కొద్దిగా మీడియా ఎప్పుడైనా చూడమనండి.
చిన్నపిల్ల చిన్నపిల్లలుగా సార్
సోషల్ మీడియా చూడమనండి.
ఏంది ఇది
ఆ!
ఇతను
ప్రపంచము మొత్తము కోడై కూస్తా ఉంటే అమెరికా నుంచి కూడా ఐదు మంది ఇంటర్నేషనల్ లాయర్లు దిగుతా ఉంటే
సార్? సార్ ఇప్పుడు మీరు నాకు
ఇతను చిన్నపిల్లోడు అనుకోవచ్చు సార్.
మీరు ఎక్కడున్నారండి?
ఇప్పుడు అజయ్ లాంటి అజయ్ లాంటి
అజయ్ గారిది ఒకటే మీరు చూస్తారా ఏంటి?
సార్
వ్యక్తినే ఇతను అరెస్ట్ చేయించాడంటే మనం ఇతను చిన్నోడని అనుకోవద్దు.
ఆ!
సార్ నేను మిమ్మల్ని ఏమంటున్నా
అజయ్ గారిని ఒక్కడినే వీడియోలు ఫాలో అవుతున్నారా? వేరే వీడియోలు ఫాలో కారా జోసెఫ్ గారు మీరు?
గురుగారు, బ్రదర్ గారు
నేను ఆర్టీవీలో ఎవిడెన్స్లు బయట పెట్టాను, red టీవీలో ఎవిడెన్స్లు బయట పెట్టాను, సిగ్నేచర్ స్టూడియోలో ఎవిడెన్స్లు బయట పెట్టాను, ఇరవై ఐదు ఛానళ్ళ ఎవిడెన్స్లు బయట పెట్టాను.
సరే గురుగారు, నాకు మీరు అదమని పంపించండి, నేను
నేను ఒక్కనే కాదు, ఎంతో మంది పాస్టర్లు, అజయ్ బాబు గారు, మీకు అజయ్ బాబు గారు మరియమ్మ గారి గురించి లేదా వేరే దేవతల గురించి మాట్లాడిన, దేవుళ్ళ గురించి మాట్లాడిన వీడియోలో ఉన్నాయి. కానీ ప్రవీణ్ పగడాల గారి గురించి మాట్లాడి ఆధారాలు బయట పెట్టిన వీడియోలు మీరు చూడలేదా?
చూశాను కదండి
మళ్ళీ చూసి ఎట్లా అడుగుతారండి నాకు ఆధారాలు చూపెట్టండి, నేను పవన్ కళ్యాణ్కి పోతాను.
సార్. ఇప్పుడు ఒకటి, ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారిని ఇక మాట్లాడ ఇట్లా మాట్లాడితే
ఒక మాట చెప్పనా, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి పోయినా కూడా న్యాయం జరగదని చెప్పి సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉందండి.
సార్ పీటర్ గారు, మీరు అడగాల్సింది షూట్గా అడగండి, మనకు టైం లేదు. అతను ఏదైతే అడగాలనుకున్నారో అది అడగండి.
సార్ ఒక పని చేద్దామండి.
అదే అంటా ఉన్నానండి, పవన్ కళ్యాణ్ గారి దగ్గర పనిచేద్దాం సార్.
కన్వర్సేషన్ అంతా కూడా మనకి డిస్కషన్ డైవర్ట్ అయ్యింది.
నా మీరు నా నంబర్ తీసుకోండి గురువు గారు, జోసెఫ్ గారు,
Definitely sir, I take your number.
మీరు మీరు నా నంబర్ తీసుకొని తేజ గారు ఇస్తారు. నేను మీరు నాకు హాయ్ అని పెట్టండి, మీకు ఎన్ని ఎవిడెన్స్ కావాలో మీకు
Please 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 I welcome sir. ఇక్కడ ఒకటి చెప్తానండి, ఏ ఏ
మీకు ఎవిడెన్స్లు అన్ని పంపిస్తాను. ఒకవేళ ఎవిడెన్స్లు అవి వాస్తవం నమ్మితే మీరు ఏం చేస్తారు చెప్పండి?
ప్రవీణ్ భాయ్,
నేను వాస్తవం అని చెప్పి మీకు నేను ప్రూవ్ చేస్తాను, మీరు ఏం చేస్తారు చెప్పండి.
పీటర్
మీరు నాకు ఫోన్ చేయండి, ఇది అయిపోయిన తర్వాత ఫోన్ చేయండి.
సారీ Peter భాయ్,
ఒక పని చేద్దాం, ఇది అయిపోయిన తర్వాత నాకు ఫోన్ చేయండి.
డెఫినెట్ డెఫినెట్ నేను కాల్ చేస్తాను.
మన ఇద్దరం మాట్లాడుకుంటా ఉన్నప్పుడే నేను వాట్సాప్లో మీకు వాట్సాప్లో పంపుతూనే ఉంటాను, పంపి మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తూనే ఉంటాను.
Sure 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 sir.
so మీకు అది క్లారిటీగా అర్థమవుతుంది.
మీరు అన్నారు కదా ఈ మాట, ఈ మాటకు నేను నేను మీకు జవాబు ఇస్తాను
దాన్ని బట్టి నేను ఏమంటానంటే, వినండి వినండి, నేను కంప్లీట్ చేయలేదు. ఒకవేళ అది ప్రూవ్ అయ్యింది అనుకోండి, మీరు ఒకవేళ బ్రదర్ నిజంగానే ఇట్లా కనబడుతుంది అవును కదా అని చెప్పి నేను మీ నేను మీ మనోనేత్రాలను ఒకవేళ ట్రై ఓపెన్ చేయగలిగితే మీరు కేసు వాపస్ తీసుకుంటారా?
సార్. ఒక పని చేద్దాం, అది నేను తర్వాత చెప్తాను. ఒక పని చేద్దాము, ఆ ప్రవీణ్ గారు ఒక్క నిమిషం సార్, మీరు ఇంతే మాట్లాడారు, ఒక్క నిమిషం మాట్లాడనివ్వండి, లేకపోతే నేను మాట్లాడుతూనే ఉంటా, మళ్ళీ మీకు మీకు అర్థం కాదు, ప్రేక్షకులకు అర్థం కాదు.
కాదండి, ఛాలెంజ్ అన్నప్పుడు ఛాలెంజ్ తీసుకోవాలి, స్వీకరించాలి. చెప్పండి చెప్పండి, time is yours, time is yours.
నేను మీరు మాట్లాడితే నేను ఊరుకున్నాను.
మాట్లాడండి సార్, మీరే మాట్లాడండి.
ఇప్పుడు ప్రవీణ్ గారి భార్య ఎవరైతే ఉన్నారో నాకు చెల్లె లాంటిది, ఆమెకు న్యాయం ఖచ్చితంగా అందరు చేయాలి, నేను కూడా ఉంటాను. అది ఎవరైనా సరే అక్కడ ఒక మర్డర్ జరిగింది అంటే సార్, ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ అది ఇప్పటి వరకు unless and until it is proven, న్యాయం చేసే బాధ్యత ప్రతి ఒక్కరిది ఉంది, ప్రతి ఒక్కరిది, నీది నాదని కాదు, ప్రతి ఒక్కళ్ళ బాధ్యత అది.